బీజేపీ అక్క సాకలి బొజ్జన్న, గుర్లపల్లి వెంకటేష్ నర్వా, తర్వాత పెద్ద రాములు నర్వా, ఊరకొండ బుచ్చన్న నర్వా, సీనియర్ ఈట శ్రీనివాసులు ఉందేకోట్, వెంకటేష్ గౌడు ఉందేకోట్, రాజు మహేందర్ ఉందేకోట్, కోతి కుర్మన్న ఉందేకోట్, నరసింహులు ఎర్రగుంట నర్వా. నువ్వా అందరికి ముప్పై రెండు మంది. ఒకసారి అందరు గ్రూప్ ఫోటో తీస్తారు. ముందరికి రా.
లక్ష్మీకాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా.
భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ధీరజ్ మాట్లాడింది, చాలా గొప్ప మాటలు మాట్లాడిండు. మనం మీకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది ఈరోజు దేశమంతా ఏం కోరుకుంటా ఉంది, దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఈ దేశంలో భారతీయులమంతా ఒక్కటిగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఉగ్రవాదులు చేస్తున్నటువంటి అనేక దాడులను కూడా మనం కళ్ళతో చూసినాం. ఆ ఉగ్రవాదుల దాడులు గతంలో జరిగినప్పుడు ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కండ్లప్పగించి చూసుకుంటూ ఊరుకో ఉండిపోయిందో, ఈరోజు ఉగ్రవాద దాడులు దేశవ్యాప్తంగా జరగకుండా అరికట్టడమే కాదు, ఉగ్రవాదులు ఎక్కడైనా మన దేశంలో దాడులు జరిగినప్పుడు, దాడులు చేసినప్పుడు వాళ్ళకు తగిన గుణపాఠం ఎంబడే చెప్పినటువంటి నాయకుడు ఎవరంటే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోదీ గారి యొక్క పాలన దేశ ప్రజలంతా కూడా అలా మెచ్చుకుంటున్నారు. పేదవాళ్ళ కోసం పనిచేస్తున్నాడు, దేశం అభివృద్ధి కోసం పనిచేస్తున్నాడు. ఒక లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ఒక ఒక గీట గీసుకొని ఈ విధంగా మనం ముందుకు పోవాలి, మన దేశాన్ని ముందు నిలబెట్టాలి, మన పిల్లలు, మన పిల్లలు, పిల్లల పిల్లలు, మన ధర్మము, మన దేశము అన్నీ కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ మేలుకోవాలని చెప్పి ఈరోజు అందరినీ కూడా ఒక పక్క మరి దేశంలో భక్తి వైపు, ఒక పక్క మన ధర్మాన్ని కాపాడుకునేటటువంటి విధంగా, అనేక దేశాన్ని అభివృద్ధి చేసేటటువంటి విధంగా, దేశాన్ని ఒక పక్క శత్రువుల నుంచి కాపాడేటటువంటి విధంగా అన్ని రకాలుగా ఈరోజు నరేంద్ర మోదీ గారు స్వార్థం లేకుండా, అవినీతి లేకుండా, అవినీతి రహితమైనటువంటి పాలన అందిస్తూ ఈరోజు స్వార్థమైనటువంటి స్వార్థ చింతన లేకుండా దేశం కోసం త్యాగం చేసి పనిచేస్తూ ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు.
జై శ్రీరామ్. ఈరోజు మక్తల్ నియోజకవర్గంలోని నర్వ మండలం నుంచి దాదాపుగా యాభై ఐదు నుంచి అరవై మంది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి బీజేపీ ఆధ్వర్యం బీజేపీలో అరుణమ్మక్క గారి ఆధ్వర్యంలో కండువ కప్పుకోవడం శుభ పరిణామం. గత పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ పాలనపై విరక్తి చెంది కాంగ్రెస్ని గెలిపించినటువంటి కార్యకర్తలు, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యుల పైన విరక్తి చెంది ఆయన యొక్క ఆయన యొక్క పాలన పైన, ఆయన యొక్క వ్యవహార శైలి పైన పూర్తిగా విరక్తి చెందినటువంటి ఎంపీటీసీలు కావచ్చు, అదేవిధంగా పార్టీ లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పదవులు పొందినటువంటి కార్యకర్తలు కూడా మేము బీజేపీలోకి వస్తామని చెప్పేసి నిన్న రాజీనామా చేసి ఈరోజు బీజేపీకి రావడం చాలా శుభ పరిణామం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం కల్పించి ఒక కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటామని చెప్పేసి సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీని వీడి మరియు నర్వ మండలం నుంచి పెద్ద ఎత్తున దాదాపు అరవై మందిమి మరియు నాతో పాటు మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ముఖ్య కార్యకర్తలు, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్, మండల యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్తో పాటు చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీని వదిలి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరియు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నా సెగ్మెంట్ ఎంపీటీసీ గెలిపించిన ప్రజలకు ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరియు రాబోయే రోజుల్లో కూడా నర్వ మండలం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు బీజేపీలో చేరడానికి సన్నాహకాలు జరుగుతున్నాయి. మరియు స్థానిక శాసనసభ్యులు గారు మరియు ప్రజాపాలన పేరుతోటి ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. మరియు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతుంది కాబట్టి మరియు దేశంలో బీజేపీ పాలనకి ఆకర్షితులై ఈరోజు బీజేపీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో మా నర్వ మండలం మొత్తం బీజేపీ మయం చేయడానికి యువత కదలాలి. నేను ఈ సందర్భంగా యువతను కోరుకునేది ఒకటి, యువత కదలండి, బీజేపీతో మన రాష్ట్రాన్ని, దేశాన్ని ఏలుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.